మిత్రులందరికీ నమస్కారం. మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని నవరాసపురం గ్రామం నరసాపురానికి దగ్గరలో ఉన్నాం.
నరసా
ఈ రోజున మాణిక్య శర్మ గారు అని చెప్పి ఆయన ప్రకృతి అంటే ఎంత ఇష్టం అంటే ఇక్కడ లొకేషన్ చూస్తేనండి ఈయన అద్భుతమైన మొక్కలండి. ఎక్కడ నేను ప్రకృతి వ్యవసాయం చేసి చాలామంది మిత్రుల దగ్గరికి వెళ్ళి చూశాను, ఇటువంటి మొక్కలు కనిపించిన పరిస్థితి. ఆయనకి సుమారుగా పద్నాలుగు సంవత్సరాల క్రితం ఆయనకి హార్ట్ బైపాస్ జరిగారు జరిగింది. అయినా సరే ఆయన ప్రకృతితో ప్రేమతో గోవులను పెట్టుకుని ఇక్కడ చూసుకుంటే ఇది విస్తీర్ణ మూడు ఎకరాల మీద పొలం.
మూడు ఎకరాల పొలం.
ఇది మూడు ఎకరాల పొలము. ఒక ఎకరం ఉంచుకుని కదమాది మొత్తం మెట్ట చేసి ఈ కొబ్బరి తోట కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా తయారు చేశారంటే చాలా అద్భుతంగా ఉందండి. మాణిక్య శర్మ గారి ఈ మధ్యకాలంలో ఆయన హార్ట్ ప్రాబ్లం వచ్చి కాలం చేయడం, ఆయన ఆలోచనలు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి అమ్మ ముందుకు తీసుకెళ్దామన్న ఆలోచనతో ఈవిడి అరవై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఎంతో శ్రమించి నాతో ఫోన్లో మాట్లాడడం, ఆయన బ్రదర్ ఉంటే ఆయన నాతో మాట్లాడారు. మాట్లాడి ఇక్కడ నర్సాపురం దగ్గరలో ఇట్లా ప్రకృతి వ్యవసాయాన్ని కాపాడాలని చెప్పేసి ఆవిడ కష్టపడతా ఉన్నారు, మీకు సమయం ఇస్తారా అని అడిగితే ఖచ్చితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ రోజున మన దేశవాళీ వరి రకాలైన నవారా దూదీశ్వరు విత్తనాలు కూడా తీసుకొచ్చి జరిగింది. అమ్మకి చెప్పారంట, ఇక్కడ దగ్గరలో తాడేపల్లిగూడెంలో కుజీపాటాలు ఏదైతే ఉందో అది కూడా పండించని చెప్పారు అని అన్నారు. ఇక్కడ పొలంతో పాటు దగ్గరలో ఇంకొక నాలుగు ఎకరాలు వరి భూమి కూడా ఉందంట. ఇప్పుడు ఒకటే అంటా ఉన్నారు, నేను ఉన్ననాళ్ళు కూడా ఆయన ఆలోచనలు ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నాకు ఓపిక ఉంది కదా, నేను ఖచ్చితంగా చేస్తాను అని అన్నారు. వీడికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేద్దామని ఆలోచన. ఎందుకంటే ఇక్కడి నుంచి మార్తేరు దాదాపు ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తూ ఉంది. ఇక్కడ మన పొలం కూడా దగ్గరే కాబట్టి ఇప్పుడు సమయం ఉన్నప్పుడల్లా ఇక్కడికి రావడం, అమ్మకి సపోర్ట్ చేద్దామని ఆలోచన. ఎందుకంటే ఈ భావాలు ప్రకృతి వ్యవసాయంలో ఏ ఇబ్బందులు పడతా ఉన్నామో నేను ప్రతిరోజు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు అమ్మ మాటలో మనం వినే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ చెప్పండి, మీరు ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, మీకున్న సమస్యలు చెప్పండి.
మాకున్న మా మెయిన్గా మనుషులు దొరకటల్లా, ఉండడానికి మకాంలో ఉండి చేయించడానికి మనుషులు కావాలి. అది ప్రకృతి వ్యవసాయం చేయాలనే సంకల్పం ఉన్న వాళ్ళు కావాలి, లేకపోతే కుదరటం లేదు.
అవునవును అవును.
చేస్తున్నారు కానీ మనుషులు సరిగా చేయటంలే, దాని యందు ఆసక్తి ఉంచి చేసిన మనుషులు కనిపించటం లేదు. అదే పెద్ద ఇబ్బంది. మిగతాదంటారా ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారు, అవి నడిచిపోతాయి, డబ్బు ఇబ్బంది లేదు, ఏమీ లేదు.
అవును.
కానీ మనిషి సహకారం మాత్రం ఉండటం లేదు. అది ఎవరైనా అందిస్తారేమో అని నేను ఎదురు చూస్తున్నాను.
తప్పకుండా అమ్మ. అలాగే సార్ నాటిన ఒక్కొక్క మొక్క కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
అది
మరి అమ్మ చూపించమ్మా, చెప్పండి
ఇదేమోనేమో గురుడికండి, అశ్వ అశ్వత్థం రావి చెట్టు గురుడికి.
అమ్మమ్మ.
ఏమా ఇది కుజుడికి అనుకుంటా, కుజుడు కాదు, ఆయనే పాపం రాసుకున్నారులేండి ఇవన్నీ. కేతువుకి దర్భ, కేతువుకి దర్భ నాన్న.
శనికి సెమి జమ్మి చెట్టు అనమాట. అది గరిక. ఇవన్నీ బాగు చేసుకోవాలండి.
అవునవునవును.
నేనే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొంచెం కూర్చుని చేస్తూ ఉంటాను బాగు చేసుకుని. అది గరిక నాన్న రాహువుకి. ఇది చండ్ర వృక్షం అంటారు. అక్కడ బోర్డు ఉందా నాన్న? ఇది మోదుగండి.
ఇది మోదుగు చెట్టు.
ఆయన ఉండుంటే బాగా చేసుకునేవారు. ఇది మోదుగ నాన్న. ఇది మేడి. ఉత్తరేణి బోర్డు ఇక్కడెక్కడో పెట్టేశారు వీళ్ళు. ఇది బోర్డు లోపలికి పెట్టాను నాన్న. ఉత్తరేణి బోర్డు ఎక్కడో ఉంది, చూస్తాను.
అలాగే ఇక్కడ జిల్లేడు కూడా చూసుకుంటే అండి, తెల్ల జిల్లేడు అండి, చాలా అద్భుతంగా ఉంది. నిజంగా ఆయన ఎన్నో సాధక బాధకాలు ఓర్చుకుని ఇటువంటివి ఎన్నో మొక్కలు నాటడం. ఇక్కడ చూస్తేనండి వీడియోలో కంటే కూడా సమయం ఉన్న ప్రతి మిత్రుడు కూడా ఇక్కడికి వచ్చి చూస్తే అద్భుతం అండి.
జిల్లేడు అది.
ఇక్కడ నేను అదే అంటూ ఉంటాను, కోనసీమ ప్రాంతం చూడడానికి ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఇది
ఇలా ఆయన ప్రకృతి మీద ప్రేమతో మనం ఇవన్నీ చూసామండి. నేను అనేది అదేనండి, ఎందుకంటే మనకి భూమి ఉన్న వాళ్ళు ఈ రోజున కెమికల్ farming చేస్తూ భూమిలో సారం ఏదైతే ఉందో కొన్ని కోట్ల సూక్ష్మజీవులు చంపేస్తూ మనం ఏదో కెమికల్ farming తినేస్తూ ఉన్నాం.
అది నేతి బీరు.
ఈ రోజున హాస్పిటల్స్ ఖాళీ లేని పరిస్థితి. అటువంటిది ఈవిడ ఈ రోజున మాణిక్య శర్మ గారి ఆలోచనలు ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మనల్ని కూడా అయ్యా నాకు అవకాశం ఉంటే ఏదో మనిషిని చూసి పెట్టండి, సమయం ఉన్నప్పుడల్లా రమ్మంటున్నారు. అమ్మ నూటికి నూరు శాతం మీకు మాట ఇస్తున్నానమ్మా, నూటికి నూరు శాతం నా పొలం దగ్గరికి వచ్చినప్పుడల్లా మీకు సమయం ఇస్తాను, మనిషిని కూడా చూసి ఏర్పాటు చేస్తాను. మీ
మనిషిని చూడండి, నాకు అంతకన్నా ఇంకా వేరేది అక్కర్లేదు.
అలాగే అలాగే
ఎందుకంటే మీలాంటి వాళ్ళ అండదండలతో వాడు వచ్చారనుకోండి, వాళ్ళు కూడా ఒద్దిగా ఉంటారు.
అవునవును అవునవును. అమ్మ కోనేరు ఆయన ఉండగా ఏర్పాటు చేసుకున్నది.
ఆయన నేను అసలు ఏమీ చేయలేదండి.
ఉమ్, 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 ఉమ్,
ఆయన అన్నీ ఏర్పాటు చేసుకున్నారు పాపం.
ఉమ్,
పాలేకర్ గారి సభలకు కూడా వెళ్ళేవారు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ కోనేరు కూడా చూసుకుంటే అండి ఎంతో ఆనందం అండి. చూసారండి చెరువు నిండా కలే పూలు.
కలవ పూలు బాగా పూస్తే అప్పుడు ఉదయాన్నే బాగుంటాయి.
అవునవును అవునవునవును.
ఆయన ఉండగా పెద్ద ఒంగోలా ఉండేదండి. ఆయన చనిపోయిన రెండు నెలలకి అది చనిపోయింది.
ఉమ్, ఉమ్. అయ్యో. ఆ.
ఈయనతో అగో చిన్న పేదోడని వేసింది, అది పదకొండు నెలలు అయింది అది చనిపోయి.
హ్మ్. ఇ- ఇగో అమ్మ.
ఇది కాదండి పెద్దది అది.
హ్మ్. ఆహాహా.
ఇది మళ్ళీ నేను ఈ ప్రకృతి వాళ్ళు చేస్తుంటే గూడెం దగ్గర వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసి డబ్బులకి తెచ్చుకున్నాను అనమాట.
హ్మ్. హ్మ్.
నాకు తెలీదు ఆవులు కొండం, నాకు కావాలి అంటే దీని యూరిన్ ఇటు వెళ్ళి ట్యాంక్లో పడుతుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇక్కడే ఉంచుతాను నేను. ఈ ఆవును కొనుక్కున్నాను అనమాట.
హ్మ్.
తక్కువే పాలిస్తుంది, మొదటి ఈతది అనేది, మొదటి ఈతే పర్వాలా నాకు సరిపోతాయి.
హ్మ్. హ్మ్. లేదమ్మా. హ్మ్.
పెద్ద ఆవు జెర్సీ ఆవు ఉంది, దాన్ని తీసేద్దామని అనుకుంటున్నాను.
హ్మ్.
ఎవరు సరైన కొనుక్కుందుకు రావట్లేదు. ఐదు ఆరు లీటర్లు ఇస్తుంది.
హ్మ్.
అది పెద్ద ఆవు అనమాట, మా ఇంట పుట్టింది.
హ్మ్.
ఇదివరకు జెర్సీలు ఉండేవి, ఒంగోలు ఉండేది.
హ్మ్.
సరే ఎంతవరకు వెళ్తుందో మన జాతకం అని తెలియదు కదండి, నడుపుతున్నాం అంతే.
హ్మ్. అవునవును.
భగవంతుడి కృప ఉండాలి. మనం వేద్దామన్నా అడుగు కూడా వేయలేకపోతాం కదా ఒక్కోసారి.
అవునవును. అవునమ్మ.
నాకు అదే ఇవి ఇన్నేళ్ళు అయింది ఒక మనిషిని పెట్టుకోలేకపోయానేంటి, ఇంతమందిని పిలిచాను.
హ్మ్.
ఆ ప్రకృతి వాళ్ళు పంపించారండి ఒక అతన్ని.
హ్మ్.
ఒక నెల చేశాడు, వెళ్ళిపోయాడు. పని వాడే కానీ ఒక నెలే చేశాడు, వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ ప్రకృతి వాళ్ళు మాత్రం వచ్చి జీవామృతం కలపడం చూపిస్తారు, బీజామృతం కలపడం చూపిస్తారు, ఘనజీవామృతం కలపడం, మొన్న అగ్నాస్త్రం అని చేయించారు. అవన్నీ చేసాం, చేసి డబ్బాల్లో పెట్టాను.
హ్మ్.
నేను అన్నాను ముందరే చేయించే జ్యోతి, ఎందుకంటే అప్పటికప్పుడు హడావుడి పడే కన్నా నిలవ ఉండేవన్నీ నాకు చేసేసి ఉంచు, ఆ గుడ్డు ద్రావణం అవన్నీ మేము చేయలేం కాబట్టి మీరు వచ్చి చేసేసి మాకు ఇవ్వండి, నేను దాచేసుకుంటాను, ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనిషితో కొట్టించుకోవడానికి అవకాశం ఉంటుంది నాకు అని చెప్పా.
అవునవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
పాప ఆ పిల్ల బాగానే వస్తుందిలేండి,
హ్మ్.
మీరు పిలవంగానే ఫోన్ చేయగానే వస్తుంది. నాకు ఇది చేసి పెట్టమ్మా అంటే చేస్తుంది.
హ్మ్.